నందు ప్రియులారా, ఈ ఆశీర్వాదమైన దినములో మనము దేవుని నామని మహిమపరిచే ఒక భాగ్యము మనకు దేవుడు కలుగ చేసినారు కాబట్టి దేవుడికి మనము కృతజ్ఞత వందనాలు చెల్లించే పరిస్థితుల్లో మనము ఉంటున్నాము. ఈ దేవుని యొక్క చిత్తం, దేవుడు ఆ, మంచి ప్రయాణము కలిగి చేసి ఇంతవరకు నడిపించినాడు కాబట్టి దేవుడికి వందనాలు చెల్లించుకుంటున్నాము. రెండు వేల ఐదో సంవత్సరం నుంచి నేను ఇక్కడ వస్తూ ఉంటాను. రెండు వేల ఐదు నుంచి నేను ఈ తిరుపతికి వచ్చే పోయే పరిస్థితి. అయితే వీళ్ళతో కూడా కలిసి ఇక్కడ మన వీధిలోనే సిఎస్ఐ ప్రార్థన మనము ప్రారంభం చేశాము. ఎప్పుడంటే ఆగస్టు సెవెంటీన్, ఒక రెండు రోజుల తర్వాత సెవెంటీన్త్ అక్కడ ప్రారంభం చేశాం. అప్పటి నుంచి సెల్వరాజీ ఆయన ముందు ఏసురత్నం గారు, ఏసురత్నం గారు మాకు పరిచయం, ఎన్నో కార్యాలు మేము కలిసేది, మాట్లాడేది, ప్రయత్నం చేసేది. అటువంటి పరిస్థితిలో ఇవన్నీ జరిగి సిఎస్ఐ మనము ప్రారంభం చేశాం. ఆరు గ్రామములో, ఆరు పల్లెలో మన సిఎస్ఐ సంఘాలు జరుగుతూ ఉంది. ఈ క్యాసెట్ ఈరోజు రిలీజ్ చేయాలి. ఎన్నవది క్యాసెట్? ఎనిమిదవ క్యాసెట్. ఎనిమిది క్యాసెట్ రిలీజ్ చేసినాడు మాకు తెలుదు. సరే, మంచిది, చాలా సంతోషము అని చెప్పి వచ్చినాడు. కాబట్టి ఈ సమయంలో మనం అందరూ కలిసి దేవుని ఎప్పటికీ మనం ఈ లోకంలో జీవించే కాలమంతా దేవుని గురించి మనం ఏం చేయాలి? స్తుతించాలి, పాడి స్తుతించాలి. కాబట్టి కదా. కాబట్టి ఇప్పుడు పాటలు ఇప్పుడు రిలీజ్ చేస్తూ ఉంటారు, ఎనిమిది క్యాసెట్. కాబట్టి ఒక చిన్న ప్రార్థన చేసి ఇది రిలీజ్ చేసేసి నేను బయలుదేరుతున్నాను. కాబట్టి మనమందరూ దేవుడికి కృతజ్ఞత వందనాలు చెల్లించి ప్రార్థిస్తున్నాం. ప్రార్థన చేస్తాం. కృప కలిగిన మా ప్రభువా, దయగల మా తండ్రి, ఈ ఆశీర్వాదమైన దినము కోసం మీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ దినము ప్రభువా మాకు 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 మాత్రం కాకుండా ప్రభా మా ఇండియా దేశం అందరికీ, ఇండియా దేశంలో జీవించే మీ యొక్క బిడ్డలు అందరికీ ప్రభా ఆశీర్వాదమైన ఒక రోజుగా మీరు ఇచ్చినారు కాబట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాము ప్రభా. డెబ్బై తొమ్మిది సంవత్సరాలకు ముందు ప్రభా ఇండియా ఫ్రీడమ్ తీసుకునే ఒక భాగ్యం మీరు కలుగ చేసినారు. అవును ప్రభా, అటువంటి ఆశీర్వాదం ఇచ్చినారు కాబట్టి దానికోసము ప్రభా తన యొక్క జీవితములు ఇచ్చిన మీ యొక్క సేవకులు అందరినీ ప్రభా ఈరోజు మేము జ్ఞాపకం చేసుకుని వాళ్ళ యొక్క జీవితానికి మేము వందనాలు చెల్లిస్తున్నాం, మీకు కృతజ్ఞత వందనాలు చేస్తున్నాం తండ్రి. అది మాత్రం కాకుండా వాళ్ళ యొక్క ప్రభా ఇప్పుడు జీవించే వాళ్ళు వాళ్ళ చారిన కుటుంబస్తులందరికీ ప్రభా మీరు ఆశీర్వాదం కలిగి చేయాలని మేము కోరుతున్నాం, మీరు నడిపించాలని మేము కోరుతున్నాం తండ్రి. అటువంటి సమయంలో ఈరోజు ప్రభా మీ యొక్క సేవకుడు యేసురత్నము కొడుకు సెల్వరాజ్ పాస్టర్ గారు ప్రభా మీ నామాన్ని మహిమపరిచే అట్లా రిలీజ్ చేయబోయి ఉంటే ఒక ఈ క్యాసెట్ని మీ చేతికి అప్పగించి మేము ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ క్యాసెట్ని మీరు ఆశీర్వదించాలని మేము కోరుతున్నాము తండ్రి. ఈ క్యాసెట్ ద్వారా ప్రభా మీ యొక్క రాజ్యము, ప్రభా మీ యొక్క నామ మహిమ, ప్రభా మీ యొక్క కృప ఈ పాటలు వినే మీ యొక్క బిడ్డలు అందరికీ ప్రభా పోయి చేరాలని మేము కోరుతున్నాం. ఈ పాటలు వినే మీ యొక్క బిడ్డలు ప్రభా మీ యొక్క ఆశీర్వాదం పొందాలని మేము కోరుతున్నాం. ఆశీర్వదించండి, దీవించండి వాళ్ళకు ప్రభా, వాళ్ళ యొక్క జీవితంలో ప్రభా, వాళ్ళ యొక్క కుటుంబ జీవితంలో ప్రభా, వాళ్ళ యొక్క పరిస్థితిలో ఎన్నో కార్యములు ప్రభా జబ్బులు ఉంటుంది ప్రభా, వాళ్ళకు ఎంతో కష్టం ఉంటుంది, నష్టం ఉంటుంది. అటువంటి జీవితంలో ప్రభా మిమ్మల్ని చూసి ప్రభా మీ దగ్గర వచ్చేటప్పుడు, మీ దగ్గర కొనియాటప్పుడు ప్రభా వాళ్ళ యొక్క ప్రార్థనలు మీరు ఆలకించి ఆశీర్వదించి మీరు మీరు నామ మహిమ కోసం వాళ్ళని నడిపించాలని మేము కోరుతున్నాము, ప్రార్థిస్తున్నాము. ఆశీర్వదించండి, దీవించండి. యేసురత్నం గారిని, వాళ్ళ యొక్క సత్యమణి గారిని ప్రభా, వాళ్ళకి ఇచ్చిన బిడ్డల్ని, వాళ్ళ యొక్క కోడళ్ళు ప్రభా, ఇంకా మనవడాడు మనవడు ఇట్లా ప్రభా వాళ్ళ యొక్క కుటుంబంలో అన్నిట్లో ప్రభా మీరు ఆశీర్వదించాలని మేము కోరుతున్నాం. ఆశీర్వదించండి, దీవించండి. మీ నామ మహిమ కోసం మీరు నడిపించాలని మేము కోరుతున్నాం తండ్రి. ఇంతవరకు నడిపించిన దేవుడు మా అందరినీ ప్రభు ఇంకా వచ్చే కాలం కూడా ప్రభా మీరు తోడుగా ఉండి ఆశీర్వదించి మీరు నడిపించాలని మా ప్రభు మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా బ్రతిమాలి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.